Guys, welcome back to my channel. నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఈరోజు ఏంటో రాస్తున్నాం అనుకుంటున్నారా? అండ్ తుమకూరులో ఏంటంటే విశ్వాస్ జ్యువెలర్స్ ఉంటుంది కదా, వాళ్ళైతే లక్కీ డ్రా నడిపిస్తున్నారు. వాళ్ళైతే గోల్డ్ పర్చేస్ చేసిన వాళ్ళకి ప్రతి 10,000కి కానీ ఒక్కో కూపన్ ఇస్తున్నారు అనమాట. మాకైతే మూడు వచ్చాయి, అంటే 30,000కి షాపింగ్ చేసాము. సో ఏం చేసామని చెప్పేస్తే ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి, చూపిస్తాను. అండ్ అది తీసుకున్న దానికి మాకు త్రీ కూపన్స్ వచ్చాయన్నమాట. నా బుజ్జిగాని పేరు, నా పేరు, మా ఆయన పేరు అన్నీ వేసేసి అలా రాసి తర్వాత నేనైతే అలా వేస్తున్నాను అనమాట ఆ బాక్స్లోకి. యాక్చువల్లీ వీళ్ళైతే డిసెంబర్ 13వ తారీఖు అర్జున్ జన్య ఉంటారు కదా, అంటే ఫేమస్ సింగర్ కర్ణాటకలో, తన చేతిలో వచ్చేసి ఈ లక్కీ డ్రా ఓపెన్ చేపిస్తారనమాట. 200 పైగా గిఫ్ట్స్ ఉంటాయి. సో that ఎవరికి వస్తే వాళ్ళ పేరు అనౌన్స్ చేసి మళ్ళీ ఫోన్ నెంబర్ రాసింటాం కదా, ఆ బిల్ చేసిండే ఫోన్ నెంబర్లోనే ఉంటుంది. ఆ కాంటాక్ట్ చేసేసి మనకి అక్కడే ఉండే వాళ్ళకి అక్కడే స్పాట్లో ఇస్తారు గిఫ్ట్స్. అండ్ లేకున్న వాళ్ళకి next day or 2 days time ఇస్తారనమాట, ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఆల్ కూపన్స్ అయితే నాకు తెలిసేది ఒక్క బ్రాంచ్లోనే డిసెంబర్ 13 వరకు, అంటే 1 మంత్ ఇంకా పెట్టింటారేమో. నియర్లీ మేబీ ల్యాక్స్ కొద్దీ వచ్చింటాయి కూపన్స్. అందులో మన పేరు వస్తే చాలా బాగుంటుంది. మాదైతే త్రీ, నా బుజ్జిగాని పేరు, నా హస్బెండ్ పేరు, నా పేరు కదా, యావుదో ఒకటి వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే 200 పైగా గిఫ్ట్స్ ఇస్తున్నారనమాట వాళ్ళు. అండ్ ఫస్ట్ అయితే TV, washing machine, fridge and Jupiter scooty అన్నీ కూడా ఇస్తున్నారు. ఇవన్నీ గిఫ్ట్స్ ఇస్తున్నారనమాట. అంటే 200, నాకు తెలిసి ఒక 500 మంది కన్నా వస్తుంది. ఎందుకంటే చిన్న చిన్న ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి, ఏమొస్తుందో తెలీదు. నాకు కూడా వచ్చేస్తే చాలా బాగుంటుంది. నేనైతే స్కూటీ ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను, స్కూటీ కావాలని చెప్పేసి. చూద్దాం, ఇదైతే డిసెంబర్ 13కి ఓపెన్ అయ్యేది, అప్పటి వరకు వెయిట్ చేద్దాం. నేనైతే ఈ కమ్మలు చూపిస్తున్నాను కదా, ఈ కమ్మలు తీసుకోండి. సో ఎలా ఉంది, బాగుందా? నేను ఇదే ఫస్ట్ టైం నా ఇష్టమైనది నేను వెళ్ళి కొనుక్కోండేది. చాలా డిజైన్స్ ఉండే, కాకపోతే నేను ఒక 20 డిజైన్స్ కమ్మలు తీసుకొని పెట్టుకొని చూశాను, కాకపోతే అవి సెట్ కాలే. ఇది బాగా అనిపించే సో that. And ఇదైతే నిన్న నైట్ వ్లాగ్ అనమాట. తర్వాత అయితే ఇప్పుడు చూపిస్తున్నాం కదా, ఇదైతే ఈ రోజు మార్నింగ్ అంటే సండే మార్నింగ్ది వ్లాగ్. అండ్ మార్నింగ్ మార్నింగ్ గృహప్రవేశం ఉంటే వెళ్ళిపోయాం అక్కడికి, రెడీ అయిపోయి. టిఫిన్ కూడా అక్కడే ప్రొవైడ్ చేస్తాము రండి అని చెప్పేశారు. సో అప్పటికి వెళ్ళిపోయాము. అండ్ నార్మల్గా అయితే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు కదా, సో అక్కడైతే నార్మల్గా పక్కా ఉంటుంది ఈ సత్యనారాయణ వ్రతము అని చెప్తే పక్కా ఇలాంటి కేసరి బాత్ టైపు చేసే చేస్తారు, అది కూడా కలర్ ఏది వేయకున్నట్ల.
సో చాలా బాగుండే. తింటిమి. తినింది అయిన తర్వాత ఆ రోజునే వాళ్ళదే, అంటే అన్నది వచ్చేసి ఇల్లు కట్టింది. తమ్ముని కూతురుది బర్త్‌డే, ఫస్ట్ బర్త్‌డే పాపది. ఎంత క్యూట్ ఉందో పాప, వీడియోలో చూపిస్తా చూడండి. ఇదైతే కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి పాతది, పైన ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ తిరగా మళ్ళీ కట్టిండారు. అండ్ ఇప్పుడు చూపిస్తే కదా, అక్కడ పూజ అంతా చేసిండేది వచ్చేసి ఈ ఫస్ట్ ఫ్లోర్‌లో. అండ్ ఇక్కడ మెట్లు ఎక్కిపోతా ఉన్నాం కదా, ఇది టెర్రస్ అన్నమాట. టెర్రస్ దగ్గర బయటంతా ఫుల్ ప్లేస్ అంతా ఇచ్చేసి వరాండా టైప్ నిలబడేకి బాగంతా, ఏమైనా ఫంక్షన్స్, భోజనము ఇలాంటి పార్టీస్ అన్ని చేసుకునేలాగా అంతా ప్రొవైడ్ చేసి మళ్ళీ అక్కడ డెకరేషన్ చేశారనమాట. ఎంత బాగుంది చూడండి, పెండల్లోనే డెకరేషన్స్ పూలన్నీ వచ్చేసిండాయి. అండ్ మేము ఆశక్క వాళ్ళు ఎక్కడ చూసినాను మేము జొతలోనే పోతాము. నేనైతే ఇలా రెడీ అయిపోయి వెళ్ళిపోయాను. ఇది ఫస్ట్ టైం వేసుకోండేది ఈ డ్రెస్. అండ్ కొనుక్కోండేది నేను నా చెల్లి బర్త్‌డే పోయిన ఏడాది, కాకపోతే అది వేసుకోలేదు. స్టిచ్ చేపించుకొని పెట్టింటే ఈరోజు స్టిచ్ ఇప్పి మరీ వేసుకొని వచ్చినాను నేను. అండ్ ఇదైతే డెకరేషన్ అనమాట. ఆ పాపది ఆల్రెడీ బర్త్‌డే అయిపోయింది. సో సెలబ్రేట్ చేసే అందరినీ పిలిచి ఇప్పుడు చేస్తున్నారు. అతను ఆశక్క ఎన్నో వీడియోలో చూసింటారు కాబట్టి మా ఆయన ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అనమాట. ఇదైతే చూడండి, వాళ్ళు ఆ సైడ్ నిలబడి వాళ్ళ కూతురిది బర్త్‌డే. వీళ్ళు వచ్చేసి ఈ పక్క నిలబడి వాళ్ళది, పక్క నిలబడి ఉండారు కదా, వీళ్ళది వచ్చేసి వాళ్ళ గృహప్రవేశము. అండ్ మేమైతే రెడీ అయిపోయినాము అండ్ మెట్లు దిగిపోతా ఉన్నాము. అండ్ మళ్ళీ కిందికి వెళ్ళిపోతా ఉన్నాను. ఎందుకు అని చెప్తే నేనైతే వీడియో తీద్దాము ఇల్లు, మేము కానీ ఇల్లు కడుతున్నాం కదా మా అమ్మ వాళ్ళు, సో ప్లానింగ్ బాగుంటుందేమో చూద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ వచ్చిన వెంటనే కొంచెం జాగాలో ఇలా కిచెన్, ఓపెన్ కిచెన్ టైప్ చేసిండారు. అండ్ ఇక్కడ dining hall type, hall dining hall అంతా ఒక్కటే. అండ్ కలర్ కానీ బాగుంది. అండ్ దీనికైతే కబోర్డ్ సిస్టమ్ సేపిలేదు, వేరే దానికంతా సేపిచ్చిండారు. అండ్ ఇదైతే హాల్, టీవీ యూనిట్ కానీ కబోర్డ్ సిస్టమ్. ఇదైతే ఈ పక్క చూపిస్తున్నాం కదా, ఇదైతే లైక్ వాష్‌రూమ్. దీనికి కానీ బాగా చేపించున్నారు లైక్ దీనిగా. అండ్ ఇదైతే బెడ్‌రూమ్ అనమాట. బెడ్‌రూమ్ కానీ చాలా బాగుంది, సింపుల్‌గా నీట్‌గా. కబోర్డ్ సిస్టమ్ అయితే చాలా ఇష్టమైపోయింది. సో దానికే వీడియో తీస్తున్నాను. అండ్ నేనైతే రెడీ అయిపోయి ఇలా ఉన్నాను అనమాట. అండ్ కబోర్డ్ సిస్టమ్ అయితే చాలా బాగుంది చూడండి, ఎంత డిజైన్ ప్లైవుడ్స్ అంతా అది కలర్‌ఫుల్‌గా ఉంది. అండ్ డిసెంట్ లుక్ ఉంటుంది అనమాట. నేను దానికోసం వీడియో చేస్తున్నాను, కొంచెం రెఫరెన్స్ ఉంటుంది కదా, లైవ్‌గా ఎప్పుడు చూడలేదు, సో బాగుంది. అండ్ ఓవరాల్ పైన ఇదైతే పైన రూము, పైన కింద అంతా కూడాను 2 లాక్స్ అయిందనమాట. ఇదైతే పూజ రూమ్ అనమాట. అండ్ ఎంట్రన్స్ పక్కనే ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్‌ది. బాగుంది కదా, చిన్నగా అయినా బయట అంత స్పేస్ వదలలేదు, కానీ బయట కన్నా లోపలే బాగా కదా, పిల్లలు ఉండే తన బయట బాగుంటుంది. కాకపోతే మనకి ఇక్కడ కావాల్సింది వచ్చేసి లోపలే, ఎందుకంటే స్పేస్ పెద్దగా తెలియాలి కాబట్టి. అండ్ ఆల్రెడీ వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్ అలా కట్టిండారు కాబట్టి పైన ప్లానింగ్ కూడా అలానే వస్తుంది. మనం ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ ఎలా కడితే అలా వస్తుంది అనమాట ప్లానింగ్. ఇదైతే మళ్ళీ ఫుల్ కిందికి భోజనం పెట్టేస్తా ఉండారు. ఫస్ట్ పంతకు అందరూ కూర్చొనేస్తారు. మాకైతే ఫుల్ ఆకలి అయిపోయింది, 11 ఓ క్లాక్ అయింది. తర్వాత అయితే అందరూ కూడా వెళ్ళిపోయి భోజనం చేద్దామని ఒక 10 మినిట్స్, 15 మినిట్స్ కూర్చోన్నాం అనమాట. వాళ్ళు నైట్ కానీ హోమం పూజ అంతా చేపిండారు. అండ్ మార్నింగ్ 4 ఇంకా చేపిస్తూనే ఉండారు. సో వాళ్ళు కానీ ఫుల్ టైర్డ్ అయిపోయిండారు. అండ్ చూపిస్తే కదా, ఇది నిన్న రాత్రి కొనుక్కోండేది. అండ్ ఈ వ్లాగ్లోనే చూపిస్తున్నాను. అండ్ ఈ రోజు వేసుకొని ఫంక్షన్కి కానీ వెళ్ళిపోయాను. అండ్ బాగా కనబడుతుండే నాకు. కొంచెం ఇంకా బాగా కనబడదామని ఏమేమో చేస్తుంటే, బట్ మనం ఉండేదే అలాగ, ఇంకెలా కనబడుతుంది అనుకొని అలానే సర్దుకుపోయాను అనమాట. అండ్ ఇది నా డ్రెస్ లుక్ అనమాట. అండ్ నా మా ఆయన అయితే ఎండ అని చెప్పేసి నేను భోజనం కాడ కూర్చుంటా ఉంటే పోయి ఆ పక్క పోయి నిలబడకుండా ఉండారు. అండ్ మా ఆయన బేబీ అని పిలిస్తే, నా బుజ్జిగాడు కానీ బేబీ అని పిలుస్తారు. అండ్ మళ్ళీ ఫంక్షన్ అయిన తర్వాత మేమైతే వచ్చేసాము. వస్తూ ఉంటే మా ఆయన వాళ్ళ ఇంకో ఫ్రెండ్ వాళ్ళు ఫోన్ చేసి పిలుస్తారు అనమాట. సో రండి అని చెప్పేసి, సో వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళాము. అండ్ అక్కడ వెళ్ళిన రీజన్ ఏమి అంటే మా బుజ్జిగానికి ఫోటో షూట్ చేద్దాం అనుకుంటున్నాము. అండ్ గర్ల్ బేబీ డ్రెస్సెస్ లేవు వాళ్ళకైతే, ఇద్దరు కానీ గర్ల్ బేబీసే. సో that వాళ్ళ దగ్గర డ్రెస్సెస్ తీసుకుందాం ఫోటోషూట్కి, మంచిగా ఫ్రాక్స్ ఏమైనా ఉంటే ఇంకొన్ని కొనుక్కుందాం అని చెప్పేసి వెళ్ళామన్నమాట. వెళ్ళి కొన్ని కొన్ని డ్రెస్సెస్ అంతా చూసి ఇచ్చారు. వాళ్ళు కానీ ఎక్కువగా ఫ్రాక్స్ అవన్నీ ప్రిఫర్ చేయరు, జస్ట్ బాయ్ లాగా టీ షర్ట్స్, ప్యాంట్స్ వేస్తారు. అండ్ కొన్ని అంటే కొన్ని ఉండే ఫ్రాక్స్. సో అవుట్లో చూపిస్తున్నాను కదా, మూడు డ్రెస్లు వేసాము. అండ్ బాగా కనబడుతుండే ఆడపిల్లలాగే వీడు, ఏపుసుకుంటానే లేదు, ఫుల్ ఏడుస్తుండే వీడైతే. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్నట్లు. అండ్ నెక్స్ట్ నేను ఇంకో 1 వీక్ లోపల ఫోటోషూట్ చేపిస్తాము. ఎందుకు అని చెప్తే మేము తిరుపతికి వెళ్తాం కదా, సో ఇంకా జుట్టు పోతుంది వానికి. అప్పుడు లోపల గర్ల్ బేబీ డ్రెస్ వేసుకొని మంచిగా ఆడపిల్లలాగా అంటూ, ఆడపిల్లలంటూ లేదు మాకు, ఆడపిల్ల లుక్ రావని అని చెప్పేసి అవన్నీ చేసి ఇంటికి వచ్చేసరికి 4 అయిపోయింది ఈరోజు. అండ్ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అయితే పూజ చేశాను. తులసి పూజ ఉండే ఈరోజు కాబట్టి. సో that పూజ చేసే వీడియో తీసే లోపలే ఆ దీపం ఆరిపోయింది. అండ్ ఏమో తెలియదు కానీ తులసి చెట్టు పెరగట్లేదు, పక్క చెట్టులోకి వచ్చేసింది. సో నేను అనుకున్నాను తీసేసి మత్తే మార్చుదామని చెప్పేసి. కాసేపు ఆడుకున్న తర్వాత అయితే ఆ డ్రెస్సెస్ అన్ని ట్రయల్ చేసినాను కదా, అవన్నీ చూస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఇంతకీ మర్చిపోయా, మీకు ఏ డ్రెస్ ఇష్టమైంది? ఈ రెడ్ డ్రెస్సా అండ్ గ్రీన్ డ్రెస్సా ఆర్ ఈ పింక్ డ్రెస్సా? యావ్ది నచ్చిందో అని చెప్పేసి కమెంట్లో తెలియజేయండి.